अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మరి దున్నరాజుని తీసుకురావడం పేరు పేరు అందరికీ తెచ్చిన వారికి ధన్యవాదాలు. చివరిలో మరి ఎవరైతే దున్నరాజులు తెచ్చారో వారికి ప్రత్యేకంగా మరి బహుమతి ఇవ్వడం జరుగుతుంది అందరికీ, ప్రతి ఒక్కరికి విధంగా.
దున్నరాజుల్ని ప్లీజ్ ఊరేగింపు మర్చిపోకుండా మరి యాదవ సోదరులు ఎవరైనా వారు నిన్న మరి జాగ్రత్తగా ఊరేగింపు కార్యక్రమంలో యాదవ సోదరులారా అందరు జాగ్రత్త. అన్ని కులస్తుల గిటంగా ఒక కలిసికట్టుగా ఈ రోజు జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొని మరి వారి యొక్క ఇప్పుడే ఊరేగింపు కార్యక్రమానికి బయలుదేరడం జరిగింది. అలా ఊరేగింపు చేస్తూ చివరిగా మాకు ఇక్కడికి రావడం జరుగుతుంది. చివరి కార్యక్రమం సందర్భంగా మనం
జై యాదవ్, జై మాధవ్, జై యాదవ్, జై మాధవ్. శ్రీకృష్ణ వంశం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. శ్రీకృష్ణ వంశం, శ్రీకృష్ణ వంశం. జై యాదవ్, జై మాధవ్.
మళ్ళీ దున్నలు రిటర్న్ స్టేజ్ దగ్గరికి వస్తాయండి. అందరు వేచి ఉండాలి.
నిలబడండి అట్లే.
చిన్న చేప పెద్ద చేప చెయ్యి జారిపోకుండా పట్టుర కాక. పెద్దది చేప చిన్నది మడుగు, పెద్దది మడుగు, చిన్నది చేప పెద్దది చేప.
ఆగు తమ్మి అన్నొస్తుండు, జరుగు లడ్డు యాదవన్నొస్తుండు. ఆగు తమ్మి అన్నొస్తుండు, జరుగు లడ్డు యాదవన్నొస్తుండు. హే! అరే! అత్తలంతా వచ్చి సలాం కొడతారు. లీడర్ కే క్యాడర్లా గన్మెన్లలాగా అన్న వెంట నడిచే టీము చూపులు
నందిగామ గ్రామంలో మండల హెడ్ క్వార్టర్లో అతి ఘనంగా సదర్ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా అఖిల భారత యాదవ మహాసభ నందిగామ మండలం కానివ్వండి, గ్రామం కానివ్వండి, ఇంత పెద్ద ఎత్తున మేము అనుకోలేదు. అయినా మేము అనుకున్న దానికన్నా ఎక్కువయింది. దీనికి కారణమైనటువంటి సదర్ సీను ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇది 2 సంవత్సరాల సంధి కూడా చాలా ఘనంగా జరుగుతుంది. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా తాలూకా అధ్యక్షులు, తాలూకా సదర్ కమిటీ అధ్యక్షులు, నందిగామ గ్రామ ప్రజలు మరియు మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి గ్రామ గ్రామాన్ని అందరూ పాల్గొని విజయవంతం చేసినందుకు.
నందిగామ మండలం కేంద్రం నుంచి ఈ సదరు శుభాకాంక్షలు. ఈ సదరు ఇంత ఎత్తున జరగడానికి మెయిన్ ఈ మండల అధ్యక్షుడు సదర్ శ్రీను కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా పెద్ద ఎత్తున ఈ సదర్ కార్యక్రమం జరపాలని కోరుకుంటున్నాను. ఇంకోటి యాదవుల కోరికలు ఉన్నాయి కానీ ఇప్పుడు అవి తీసే సందర్భం కాదు, ఏం చేయట్లేదు.
జై
సంఘ బంధువులకు అందరికీ నా నమస్సుమంజలు. మన నందిగాం మండల్ యాదవ సదర్ సమ్మేళనానికి విచ్చేసిన యాదవ బంధువులందరికీ నా నమస్సుమంజలు. ఇక్కడ సదర్ సీను ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరిగింది. దీనికి అందరి తరఫున శుభాకాంక్షలు.
జై యాదవ్ మహాసభ నందిగాం మండల సదర ఉత్సవ కమిటీ తరపున గొప్పగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సదరు మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగేది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. దీని అంతటికీ వెనక ఉండి నడిపిస్తున్న సదర్ సీను గారికి పెద్దగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు సదర్ సీను వెనుక ఉండి సహకరిస్తున్న సదర్ ఉత్సవ కమిటీ అందరికీ ధన్యవాదాలు. ఇట్లే సేమ్ కమిటీ తరపున రేపు పొద్దున వేరే వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకు కూడా ఇదే ఉత్సాహాన్ని ఎన్నుకోండి అందరు నడిపించాలని కోరుకుంటున్నాను. జై యాదవ్, జై
మండల కేంద్రంలో సదరు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి గత 3 ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నాం. మన ఊర్లో చాలా చక్కగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాం. మరి కార్యక్రమం ముందుంటూ అలాగే సదర్ సీను, కేశమన్ సీను మరి కార్యక్రమం నిర్వహించడంలో చాలా వంతుగా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు. తనకి కూడా మేము అందరం గిటంగా యాదవ సోదరులందరూ సహకరిస్తున్నాం. మరి ఇలాంటి కార్యక్రమంలో యువకులందరూ గిటంగా యాదవ సోదరులు కావచ్చు, ఇంకా ఇతర కులస్తులు గిటంగా ఎప్పటిలాగే కార్యక్రమంలో పాల్గొంటూ ఇలాంటి చక్కని కార్యక్రమాలను మన నందిగామ మండల కేంద్రంలో నిర్వహించి మంచి పేర్లు తేవాలని కోరుకుంటున్నాం.
జై
కేంద్రంలోని సదర్ ఉత్సవానికి విచ్చేసినటువంటి కుల పెద్దలకు మరియు మా బంధుమిత్రులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. గత 4-5 సంవత్సరాల నుంచి సదర్ శ్రీను ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా సదర్ ఉత్సవాలు చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే సదర్ శ్రీనివాస్ యాదవ్ ఇంకా ముందు ముందు ఎన్నో ప్రోగ్రాంలు చేయాలని, సదరే కాకుండా ఇంకా ముందు ముందు ఇంకా చాలా ప్రోగ్రాం చేయాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ జై మాధవ్, జై యాదవ్.
జై యాదవ్, జై మాధవ్.
జై యాదవ్. సదర్ సీనుకు శుభాకాంక్షలు. ఈ సదరు చేసినందుకు సదర్ సీనుకు ఈ యాదవులకు అందరికీ శుభాకాంక్షలు.
చేసుకుంటున్నామంటే మన సదర్ సీను మా తమ్ముడు ప్రోత్సాహంతో మంచిగా సహకరించి అందరం యాదవులంతా సహకరించి ఈ సదరు ఘన విజయంగా సాధించుకుంటున్నాము. మరి ముందు ముందు ఇంకా ఘన విజయంతో సాధించుకొని మన యాదవుల పేరు నిలబెట్టాలని నేను కోరుకుంటున్నా. అంటే ఒకటి శ్రీకృష్ణాష్టమి కూడా అందరం యాదవులు అందరు పాల్గొని ఘన విజయం చేయాలని కోరుకుంటూ
జై యాదవ్.
జై మాధవ్. మన నందిగామ మండల హెడ్ క్వార్టర్లో జరుగుతున్న సదర్ ఉత్సవానికి నా ఆహ్వానాన్ని మన్నించి, అట్లాగే నా టీం, నా సదర్ కమిటీ టీం తరఫున ఆహ్వానాన్ని మన్నించి మన మాజీ ఎమ్మెల్యే గారు అంజయ్య యాదవ్ గారు, అట్లాగే గ్రామ పెద్దలు, షాద్నగర్ తాలూకా యాదవ సంఘం అధ్యక్షులు, వీరందరికీ మా ఆహ్వానాన్ని మన్నించి మా సభను, సదరు సభను, సదరు సమ్మేళనాన్ని విజయవంతం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మా మీడియా మిత్రులు, పాత్రికేయులు, పోలీసు వారు, వీరందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క సదరు అనేది ఒక సమ్మేళనం, సదర్ సమ్మేళనం అనే ఒక వాడు. ఎందుకంటే సదర్లో మన యాదవులు, పాడి పశువులు, యాదవులతో పాటు ఇతర కులాలు కూడా పాడి పశువులు అన్నీ కూడా మనకు ఏ విధంగా బలపడతాయో దాని యొక్క ఒక పండగ టైపు మనం ఈ సదర్లో చూపించుకుంటాము. అట్లాగే సదర్ అంటే ఆనాడు శ్రీకృష్ణుడు ఈ విధంగా మన దున్నరాజులని, రాక్షస రూపంలో ఉన్న దున్నరాజులని ఎగిరించి ఆడించాడు. అదేవిధంగా మనం ఆ ఆనవాళ్ళతో పాటు మనం ఇప్పటికి కూడా సదరోత్సవాలను జరుపుకుంటున్నాము. అట్లాగే ఈ సదర్ వల్ల ఊర్లో ఒక డివోషనల్ అట్మాస్ఫియర్ ఏర్పడుతుంది. అందరు కూడా ఇవాళ దున్నరాజులకు కానీ, ఆవులకు కానీ, ఇంకా పాడి పశువులకు కానీ పూజలు చేసుకొని ఇవాళ మన దున్నరాజులని ఇవాళ ఊరు ఊరేగింపించి కోట మైసమ్మ, బొడ్రాయి ఇట్లా గ్రామ దేవతలు అందుకుంటూ మొక్కుకుంటూ ఊరి అంతా శాంతిపరచడానికే ఈ యొక్క సదరు జరుగుతుంటుంది. అట్లాగే ఈ సదరు కాకుండా మా మండల హెడ్ క్వార్టర్కి ఏ విధమైన సహాయం కావాలన్నా మేము ఎల్లవేళలా ముందుంటాము. అట్లాగే ఈ సదర్ కమిటీ మా అంజయ్య యాదవ్ గారు, రామచంద్ర యాదవ్ గారు, తర్వాత సత్తయ్య గారు, కృష్ణన్న గారు, మన రమేష్ అన్న గారు, తర్వాత అర్జున్, మారుతి యాదవ్, వీళ్ళందరూ ఒక చాలా టిల్లు యాదవ్ మా బొమ్మడిది, వీళ్ళంతా పాత్ర చాలా పెద్దగా ఉంది. సీను సీను అంటే సీను ఒక్కడే కాదు, యాదవులందరూ కూడా మా టీం అంతా కూడా కష్టపడుతూనే ఈ సదర్ ఇంత మంచిగా జరుగుతుంది. సో ఇట్లాంటి సదర్ని నా యాదవ సోదరులందరూ కూడా నాకు సహకరించి, అట్లాగే మా గ్రామ పెద్దలందరూ కూడా సహకరించి పెద్ద ఎత్తున సక్సెస్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. జై యాదవ్! జై మాధవ్! జై మాధవ్! జై యాదవ్!